శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో ప్రమాదం జరిగిన చోట తవ్వకాలు జరిపితే మళ్లీ పైకప్పు కుప్పకూలే అవకాశం ఉండటంతో టైగర్ కాక్స్ టింబర్ సపోర్ట్ను వాడుతున్నారు. ఇప్పటికే ప్రమాదకర ప్రాంతంలో రెండు కాక్స్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అక్కడి సహాయ చర్యల పురోగతిపై Singareni rescue operation general manager బైద్యతో మా ప్రతినిధి స్వామికిరణ్ ముఖాముఖి.
ఎస్ఎల్బిసి సొరంగ మార్గంలో సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. అయితే ప్రమాదకరమైనటువంటి ఆ డి వన్ పాయింట్లో కానీ, అంతకంటే ముందు టీబీఎం మిషన్ ఇరుక్కున్నటువంటి పాయింట్లో కానీ రెస్క్యూ బృందాలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ప్రమాదం తలెత్తకుండా కొత్త టెక్నాలజీని యూజ్ చేస్తున్నారు. సింగరేణి కాలనీస్కి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ టింబర్ సపోర్ట్ అనేటువంటి టెక్నాలజీని యూజ్ చేస్తున్నారు. ఇది మైనింగ్లో యూజ్ చేస్తారు. సో అక్కడ ఈ దీనివల్ల ఉపయోగం ఏంటి, దాంతోపాటు అక్కడ పరిస్థితి ఏంటి, మనతో పాటు పంచుకోవడానికి సింగరేణి రెస్క్యూ ఆపరేషన్స్కి సంబంధించి జనరల్ మేనేజర్ బైద్య గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, సో లోపల సొరంగ మార్గంలో మీ వాళ్ళంతా కూడా సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. సో ఈ రోజుకు పరిస్థితి ఏంటి, ఎట్లా నడుస్తుంది అక్కడ?
మనము డీటీలో ఒక మనిషిని తీసాము. తీసినప్పుడు మాకు ఆశాభావం ఉండేదంటే మిగతా వాళ్ళు కూడా కొట్టుకొచ్చి అక్కడ ఉంటారని. అక్కడ మేము రెండు రోజులు కంటిన్యూగా అందరు కంటిన్యూ చేసేసి టోటల్ నైన్ మీటర్స్ ఎక్సవేట్ చేసామండి, అరౌండ్ టెన్ మీటర్స్ డిస్టెన్స్ లెంత్తో. కానీ అక్కడ ఎవరు దొరకలేదండి. కాబట్టి ఇప్పుడు డి టూ నుంచి డి వన్ వరకు మిగతా మెటీరియల్, స్టీల్, హెవీ కటింగ్ అంతా తీసేసి మళ్ళీ రేపు డాగ్ సపోర్ట్ తీసుకున్నాము తీసుకుంటాము. నిన్న కూడా తీసుకున్నాం కానీ ఏం ఫలితాలు దొరకలేదు. రేపు ఇదంతా తీసాక మళ్ళొకసారి ప్రయత్నం చేసి అక్కడ ఉన్నది ఉంటే డీ లోపు నాలుగైదు రోజులు అక్కడ దాకా మొత్తం క్లియర్ చేసి చూస్తామండి. దాని తర్వాత ఉన్న పరిస్థితులు అంత బాగాలేదు. అది మనం మీద నుంచి డ్రిల్ హోల్స్ చేసి లేకపోతే మిగతా విధంగా క్యావిటీ అంతా ఫిల్ చేశాక మళ్ళీ ఆపరేషన్స్ తర్వాత కంటిన్యూ అవుతాయండి.
ఓకే, ఇక్కడ మీరు మొన్న చెప్పారు టైగర్ కాక్స్ అనేది మేము యూజ్ చేస్తాం, అక్కడ ప్రమాదకరమైన ప్రాంతం ఉంది అని. సార్, టైగర్ కాక్స్ అంటే ఏంటి, అసలు ఎట్లా పనిచేస్తుంది అది?
మామూలుగా మనం టింబర్ స్లీపర్స్ని అండర్ గ్రౌండ్ కోల్ మైన్స్లో రూఫ్ సపోర్ట్ కోసం పాజిటివ్ రూఫ్ సపోర్ట్ అంటాము. వాటిని పరిచి ఆ కాక్స్ ఒక్కొక్కటి ముప్పై నుంచి నలభై టన్నులు తీసుకుంటాయి. అదే మనం స్కిన్ టు స్కిన్ వేసేది ఉంటే దాదాపు రెండు వందల టన్నుల వరకు కూడా మనం సపోర్ట్ ఇవ్వచ్చు. మన మనుషులు పనిచేసే డి వన్ ముందు ఒక ఆర్చ్ కొంచెం వీక్ ఉండటం వల్ల ఇక్కడ నుంచి డి వన్ నుంచి ఆర్చ్ వరకు ఈ టింబర్ సపోర్ట్తోని సెక్యూర్ చేసి పెట్టామని, కొంచెం ఓవర్లోడ్ వస్తే ఇది మనకు ఇండికేట్ చేస్తుంది, కొంచెం ఒత్తుకోపోతుంది. అట్లాగే కటకట అని ఇరిగినప్పుడు సౌండ్ వస్తుంది. దాంతో మన మనుషులు ఈజీగా మనము ఇది లోడ్ వస్తున్నది అని తెలుసుకొని బయటకు వచ్చేసే సేఫ్టీ కోసం బయటకు రావడానికి ఈజీగా ఉంటుంది.
అంటే ఈ టెక్నాలజీని మనం మైండ్స్లో యూజ్ చేస్తామా రెగ్యులర్గా?
అవునండి, మనం కోల్ మైన్స్లో ఈ టెక్నాలజీ రెగ్యులర్గా యూజ్ చేస్తాము. అయితే ఇందులో కొంచెం ఎక్కువ సైజు ఉండి ఎక్కువ గట్టిగా ఉన్న సైజు, ఎక్కువ మందము, తర్వాత ఎక్కువ వీడుతున్న తుంటల్ని మనం టైగర్ కాక్స్ అని పిలుచుకుంటాం.
ఓకే సార్, ఇప్పుడు మనకి ఇక్కడ ఉంది, దీన్ని ఎట్లా అరేంజ్ చేస్తారు చూపించండి.
దీన్ని మనము ఇట్లా కట్టుకుంటూ పోతామండి, మళ్ళీ దాని మీద మళ్ళీ దీని మీద ఇట్లా కట్టుకుంటూ రూఫ్ దాకా వెళ్ళిపోయాక వెడ్జెస్ ఉంటాయి, దాన్ని పెట్టి కొట్టి టైట్ చేస్తాం.
ఓకే, అంటే దీనివల్ల ఎంత బరువు మనం మోసేటువంటి అవకాశం ఉంటుంది?
థర్టీ టు ఫార్టీ టన్స్ చుట్టూ ప్రాప్స్ పెడితే ముప్పై నుంచి నలభై టన్నులు తీసుకుంటుంది ఒకటి. మనం ఇట్లా కాకుండా టోటల్ ఇట్లా స్టాక్ చేసాం కదా, ఎక్కడైతే బాగా ఖరాబ్ ఉందో ఇట్లా స్టాకింగ్ పొజిషన్లోనే టైట్ చేస్తాం లాస్ట్ వన్. దాంతో అది ఎక్కువ ఆ ప్రాంతంలో ఎక్కువ లోడ్ తీసుకుంటుంది. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి లోడ్ ఇచ్చుకుంటూ మనకు ఎప్పుడైతే టైట్ ఎక్కువ టైట్ అయిపోయి ఒరిగిపోతూ ఉంటుందో మనకు తెలిసిపోతుంది, మనం వెంబటే ఎస్కేప్ అయ్యి రావడానికి అవకాశం ఉంటుందండి.
ఓకే, ఇప్పుడు ఎన్ని ఏర్పాటు చేసినాం సార్ అక్కడ మనం?
ఆల్రెడీ ఇప్పుడు మనం మూడు ఏర్పాటు చేసాం, ఇంకొక రెండో మూడో ఏర్పాటు చేస్తాం.
ఓకే, సో ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంకెన్ని రోజులు పట్టే అవకాశం ఉంది? మీరు అంటే పాయింట్స్ కూడా కొన్ని మీకు అనుమానం ఉన్నాయి కూడా ఉంటాయి, కొంత సిగ్నల్స్ కూడా వస్తాయి, వాసన రావడం అటువంటిది.
ఇప్పుడు డి వన్ అనేది లాస్ట్ సేఫ్టీగా తీయగలిగే ప్లేస్ డి వన్ అండి. అక్కడ కొంత సెంట్ ఉంది కానీ అంత అంత మంచిగా లేదు. డి టూలో మంచి సెంట్ దొరికింది, మనిషిని తీసాం. వీళ్ళు ఎవరన్నా పారిపోయి వస్తే ఇక్కడికే వస్తారనుకొని అదంతా ఆ జాగంతా చేసాం. ఇప్పుడు ఫైనల్ ఒక ట్వెల్వ్ మీటర్స్ ఉందండి డి వన్ నుంచి డి టూ వరకు. దీన్ని తీసేస్తాం మొత్తం. తీసేస్తే అక్కడ మనకు ఉంటే దొరుకుతారు. అక్కడ దొరకలేదు అని అంటే ముందు ఇంకా ఎక్కడైతే బ్యాడ్గా ఉందో ఇప్పుడు మనం ఈ టింబర్ సపోర్ట్ చేసామో అక్కడ ఉన్నట్టు అక్కడ తీయాలంటే మన మనుషులకు కూడా రిస్క్, చేసే వాళ్ళకు కూడా. కాబట్టి దాన్ని జిఎస్ఏ రిపోర్ట్ తీసుకొని మీద నుంచి డ్రిల్లో వేసి దాన్ని స్టెబిలైజ్ చేసి లోపలికి మళ్ళీ మనము రెజిన్ కానీ ఫోమ్ కానీ కాంక్రీట్ కానీ పంపించి దాన్ని స్టెబిలైజ్ చేశాక మళ్ళీ అప్పుడు ప్రయత్నాలు చేస్తాము. ఈ పనులను నడిచే వరకు బెల్ట్ నుంచి అక్కడ దాకా ఉన్న స్లష్ కూడా తీసుకుంటూ అక్కడే ఉన్న పనులు సేఫ్గా చేసుకోవచ్చు.
Thank you sir, thank you very much.
Thank you అండి.
ఇది బైద్య గారు చెప్తున్నారు. ఆయన సహాయక చర్యలో నిన్న మొత్తం ఆ టన్నల్లోనే ఉండడం జరిగింది. అక్కడ ఆయన అక్కడ ఉన్నటువంటి సహాయ చర్యలు చేపట్టే వాళ్ళకి మొత్తం సలహాలు సూచనలు కూడా ఇచ్చి అక్కడనే ఉండి చేస్తున్నారు. సో ఆయన చెప్పిన ప్రకారం డి వన్ నుంచి అంటే డి టూ నుంచి డి వన్ వరకు కూడా మొత్తం తవ్వి అక్కడ ఏమైనా ఉన్నాయా అనేది ఏర్ గుర్తిస్తామని చెప్పి చెప్తున్నారు. ఈ సహాయ చర్యలు అనేది కొనసాగుతాయి. అయితే డి వన్ దగ్గర ప్రమాదకరమైన పరిస్థితి ఉంది కాబట్టి టింబర్ సపోర్ట్ కూడా తీసుకున్నామని చెప్పేసి ఆయన వివరిస్తున్నారు. ఇది సొరంగ మార్గంలో సహాయ చర్యలు కొనసాగుతున్నటువంటి తీరు. ఓటు స్టూడియో.